ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన తీన్మార్ మల్లన్నకు వ్యతిరేకంగా ఈ రోజు నవీపేట బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ పెట్టి కవిత గారి మీద చేసిన వ్యాఖ్యలను తప్పుపడుతూ తీవ్రంగా ఖండించడం జరిగింది. అనంతరం పోలీస్ స్టేషన్ లో తీన్మార్ మల్లన్న మీద చట్టపరంగా తగిన చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేయడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సమన్వయ కమిటీ అధ్యక్షులు న్యాలకంటి అప్పన్న మరియు సొసైటీ వైస్ చైర్మన్ దొంత ప్రవీణ్ మరియు బినోలా సొసైటీ చైర్మన్ మగ్గేరి హనుమాన్లు, సీనియర్ నాయకులు లోకం నర్సయ్య, సూరిబాబు మరియు గైని సతీష్, తహార్ బిన్ జాఫర్ మరియు సయ్యద్ అఫ్సర్ కృష్ణ మరియు ఎస్కే నయ్యం మరియు అర్జున్ మరియు పోతన్న గారు పాల్గొనడం జరిగింది.
బహిరంగ సభలో మా ఎమ్మెల్సీ కవితక్క మీద కంచము మంచం అనేది ఒక దురాచారమైన చెడు మాట మాట్లాడడము చాలా బాధాకరము. ఎందుకంటే ఒక తెలంగాణ ఆడబిడ్డ మా బతుకమ్మ కవితమ్మ ఎమ్మెల్సీగా ఉండి, ఇవాళ నువ్వు సుగా ఒక ఎమ్మెల్సీగా ఉండి నువ్వు నీ పదవిని మర్చిపోయి ఒక తెలంగాణ ఆడబిడ్డ మీద ఇష్టం ఉన్నట్లు మాట్లాడడము అది సరి అయినది కాదు. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంటు కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి మేము ఎలక్షన్ స్థానిక సంస్థల ఎలక్షన్లకు పోతామని చెప్పడం జరిగింది. దాని మీద మా కవితక్క సంవత్సరంన్నర నుంచి నలభై రెండు బీసీ రిజర్వేషన్ ఇచ్చే శాసన స్థానిక ఎలక్షన్లకు మీరు ఎలక్షన్లకు పోవాలి అని పోరాడుతున్న నాయకురాలు ఇలా కవితక్క. ఇలా కేంద్రంలో కానీ ఇలా రాష్ట్ర ప్రభుత్వం కానీ అందరినీ నిలదీస్తూ ఎక్కడ పోయినా కానీ ఆమె ప్రజెంటేషన్ ఇస్తూ ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు ఇస్తేనే స్థానిక సంస్థ ఎలక్షన్ పెట్టాలని పోరాడిన ఇలా మా కవితక్కకు నువ్వు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నావు తీన్మార్ మల్లన్న, ఖబర్దారు. ఎందుకంటే ఈ రోజు కవితక్క ఏ కులంని మతం కాకుండా మన బీసీలకు సపోర్ట్ చేస్తున్న నాయకురాలు మనకు ఇవాళ. ఎందుకంటే ఇలా సపోర్ట్ చేస్తున్న నాయకురాలికి మనము స్వాగతించాలా. ఇలా పార్టీతో ఆర్డినెన్స్ గవర్నమెంట్ నిన్న నిన్న రాష్ట్ర ప్రభుత్వము వాళ్ళు ఆమోదిస్తే దానికి మా కవితక్క స్వాగతించి మీరు ఆర్డినెన్స్ని తెచ్చినందుకు మా కవితక్క ఎంతో.